ఆ రెండు జాతీయ పార్టీలు ఒకప్పుడు దేశాన్ని అప్రతిహతంగా ఏలిన పార్టీలు. ఇంకా చెప్పాలంటే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కేంద్ర పీఠాల్ని దక్కించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్న పార్టీలు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ మెజార్టీ స్థానాలు దక్కించుకోవాలనుకుంటున్న పార్టీలు. మరి వాటి పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉంది?
తెలంగాణలో కాంగ్రెస్ కోలుకోవడం సాధ్యమేనా? ఏపీలో ఈసారి కాంగ్రెస్ది ఒంటరి పోరేనా? తెలంగాణలో కమలనాథుల భవిష్యత్తేంటి? ఏపీలో నెగ్గుకొచ్చేందుకు బీజేపీ వ్యూహమేంటి? తెలుగు రాష్ట్రాల్లో జాతీయ పార్టీల పరిస్థితేంటి? దేశం మొత్తం ఎన్నికల సంగ్రామానికి సిద్ధమవుతోంది. 2019 సార్వత్రిక సమయంలో ఎలాగైనా నెగ్గుకొచ్చి కేంద్ర పీఠాన్ని దక్కించుకోవడానికి పార్టీలన్నీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రాంతీయ పార్టీలు కూడా అదే స్థాయిలో రాబోయే ఎన్నికలు, ఆపై ప్రభుత్వ ఏర్పాటులో తమదైన భూమిక పోషించాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. వాస్తవానికి ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ విడుదలైపోవాలి. కానీ పుల్వామా దాడి తర్వాత కాశ్మీర్లో పరిస్థితిని ఈసీ సమీక్షించి ఎన్నికల షెడ్యూల్ మీద తుది నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించడంతో ఎన్నికల వార్త కాస్తంత ఆలస్యమవుతోంది. మొత్తానికి మరికొద్ది రోజుల్లో 17వ లోక్సభ ఎన్నికలకు ఈసీ షెడ్యూల్ ప్రకటించేందుకు సమాయత్తమవుతోంది. త్వరలో జరగబోయే కురుక్షేత్రానికి దేశవ్యాప్తంగా ఉన్న పార్టీలన్నీ ఎవరికి వారు కూటములుగా బరిలోకి దిగబోతున్నాయి. ఇందులో మొదటి కూటమి బీజేపీ నేతృత్వంలో నడుస్తున్న ఎన్డీఏ పార్టీలు, రెండోది కాంగ్రెస్ నేతృత్వంలో నడుస్తున్న బీజేపీ వ్యతిరేక పార్టీలు, ఇక మూడోది కాంగ్రెస్ బీజేపీ లేకుండా ఏర్పడుతున్న ప్రాంతీయ పార్టీల కూటమి. ప్రస్తుతానికి కూటముల కూర్పింకా పూర్తి కాకపోయినా ఓవరాల్గా త్రిముఖ పోటీ అన్నది ఖరారైపోయింది. కేంద్ర పీఠానికి ప్రధాన పోటీ మాత్రం బీజేపీ కాంగ్రెస్ నేతృత్వంలో నడుస్తున్న కూటముల మధ్య అన్నది నిర్వివాదాంశం. అంటే రాబోయే ఎన్నికల్లో కూడా కమలనాథులకు కాంగ్రెస్కు మధ్యే బలమైన పోటీ జరగబోతోంది. ఈ రెండు పార్టీలు దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల్లో నెగ్గుకొచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ మిగిలిన భారతదేశమంతా ఒక ఎత్తు, ఒక్క తెలుగు రాష్ట్రాలు మరో ఎత్తు అన్నట్లుగా ఉంది వాటి పరిస్థితి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు పార్టీలకు చెప్పుకోదగ్గ సీనేమీ కనిపించడం లేదు. ఎక్కడి వరకో ఎందుకు, ఏపీ తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి నానాటికి తీసికట్టు నాగంబొట్టు అన్నట్టుగా మారిపోయింది. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పరిస్థితే మారిపోయింది. తెలంగాణ కలను సాకారం చేస్తే ఇక్కడ కాంగ్రెస్కు తిరుగే ఉండదని అప్పట్లో కాంగ్రెస్ అధిష్టానానికి అభిప్రాయాలు పంపారు ఇక్కడి నేతలు. తెలంగాణ ఇచ్చినట్లయితే రాబోయే 25 ఏళ్ల వరకు ఇక్కడ కాంగ్రెస్ను కొట్టేవాళ్లే ఉండరని ఢంకా భజాయించారు. అప్పటికే యూపీఏ 1, 2 పాలన పూర్తి చేసి స్కాముల పాముల మధ్య చిక్కుకుపోయిన కాంగ్రెస్ పార్టీ 2014 ఎన్నికల్లో మరోసారి సంకీర్ణ సూత్రాలతో కేంద్ర పీఠం దక్కించుకోవాలన్న వ్యూహానికి తెలంగాణలో గెలవబోయే 17 సీట్లు దోహదం చేస్తాయని అనుకున్నారు. ఆ ఆలోచనతోనే ఏపీలో తమ పార్టీ భవిష్యత్తును కూడా పణంగా పెట్టి తెలంగాణ ఏర్పాటుకు ఆఘమేఘాల మీద ప్రక్రియలు మొదలుపెట్టారు. కానీ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ అయినా తెచ్చిన క్రెడిట్ మాత్రం కేసీఆర్ కొట్టేశారు.
ఆ ఎన్నికల్లో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. అప్పటికి 5 ఏళ్ల పాటు ప్రధాన ప్రతిపక్షంగా నిలబడి అధికార పార్టీతో కలబడొచ్చారు. కానీ గత ఏడాది ముందస్తు ఎన్నికల్లో కూడా టీ కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తునే బరిలోకి దిగారు. కానీ గతంలో కన్నా బలం తగ్గిపోయింది. తాజా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పరిస్థితి మరింత దిగజారింది. 21 సీట్ల నుంచి కాంగ్రెస్ 19 సీట్లకు పడిపోయింది. అధికార పార్టీ మీద ప్రచారంలో కత్తులు దూసిన కాంగ్రెస్ పెద్దలంతా ఓటమి పాలయ్యారు. తెలంగాణలో కాంగ్రెస్ ఓటింగ్ శాతం కూడా తగ్గిపోయింది. మరో 25 ఏళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందనుకున్న పార్టీ ఇప్పుడు అదే రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు అధికారానికి దూరమైపోయింది. పరిస్థితులు చూస్తుంటే మరో 10 ఏళ్ల వరకు కోలుకునే అవకాశం కూడా కనిపించడం లేదు. తెలంగాణలో అధికారంలోకి రావడం తథ్యం అని ప్రచారంలో గొప్పగా చెప్పుకున్న పార్టీ కనీసం గతంలో ఉన్న బలాన్ని కూడా నిలబెట్టుకోలేకపోయింది. ఇక కాంగ్రెస్లో గెలిచిన నేతలు కూడా టీఆర్ఎస్ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. తాజాగా ఆత్రం సక్కు, రేగా కాంతారావులు పార్టీ మారుతున్నట్లు ప్రకటించడమే కాదు, పార్టీ మారే రోజున తమ పదవులకు రాజీనామా చేసి మళ్లీ ఎన్నికల్లో గెలుస్తామన్నారు. అదే జరిగితే టీ కాంగ్రెస్ శ్రేణుల్లో ఆత్మస్థైర్యం మరింత కుంగిపోతుంది. రాష్ట్రమిచ్చిన తెలంగాణలోనే కాంగ్రెస్ పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే ఇక ఏపీలో ఇంకెంత దయనీయంగా ఉందో ఊహించుకోవచ్చు. నిజానికి ఒకప్పుడు దేశంలో కాంగ్రెస్ పార్టీ అత్యంత బలంగా ఉన్న రాష్ట్రం ఏపీనే. కానీ ఇప్పుడు అత్యంత బలహీనంగా ఉన్న రాష్ట్రం కూడా ఏపీనే. ఒక్కసారిగా పరిస్థితి ఇలా టర్న్ అవ్వడానికి కారణం రాష్ట్ర విభజనే. 2009లో కేంద్రానికి 33 మంది ఎంపీలు అందించిన రాష్ట్రం ఏపీ. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఏ రాష్ట్రంలోనూ అన్ని సీట్లు రాలేదు. నవ్యాంధ్రలో ఉన్న 25 ఎంపీ సీట్లలో 2004లో 22 స్థానాలు కాంగ్రెస్ వశమైతే 2009లో 21 స్థానాల్లో కాంగ్రెస్ నెగ్గుకొచ్చింది. ఇది ఒకప్పుడు ఏపీలో కాంగ్రెస్ చరిత్ర. కానీ ఇప్పుడు అదే రాష్ట్రంలో కాంగ్రెస్ చరిత్రలో కలిసిపోయే దుస్థితిలో ఉంది. విభజన పాపం కాంగ్రెస్ పార్టీని నీడలా వెన్నాడుతోంది. 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో కాంగ్రెస్ను ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. ఎంతలా అంటే కనీసం ఒక్క స్థానంలో నెగ్గడం మాట అటుంచితే కనీసం డిపాజిట్లు కూడా రాలేదు. అసలు కాంగ్రెస్ నేతల ప్రచారానికి కూడా జనం ముందుకు వెళ్లలేని పరిస్థితి అప్పటిది. ఈ 5 ఏళ్లలో కాంగ్రెస్ తరపున ఎంపీలు, ఎమ్మెల్యేలే కాదు, కనీసం జడ్పీటీసీలు, ఎంపీటీసీలు కూడా నెగ్గలేని పరిస్థితి. ఏపీలో కాంగ్రెస్ మరో 25 ఏళ్ల వరకు నిలబడే ప్రసక్తి లేదని అంతా ఫిక్స్ అయిపోయారు. కానీ అదే తరుణంలో ఏపీలో పాగా వేసేందుకు కాంగ్రెస్ తన ప్రయత్నాలు ప్రారంభించింది. కాగల కార్యం గంధర్వులే తీర్చినట్లుగా తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్, టీడీపీలు కలిసి బరిలోకి దిగాయి. దీంతో ఏపీలో కూడా టీడీపీతో పొత్తు పెట్టుకోవచ్చని ఏపీ కాంగ్రెస్ ఆశపడింది. కానీ ఈ పొత్తు సమీకరణాలు అక్కడ ఫెయిల్ అయ్యేసరికి ఏపీలో కూడా ఎవరికి వారే యమునా తీరే అని డిసైడ్ అయిపోయారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్తో టీడీపీ జోడీగా వెళుతున్నా ఏపీలో మాత్రం ఎవరి దారి వారిదే అని కన్ఫర్మ్ అయిపోయింది. దీంతో మళ్లీ ఏపీ కాంగ్రెస్ నైరాస్యంలో పడిపోయింది. ఇప్పటికే కాంగ్రెస్లో ఉన్న పెద్ద నేతలంతా ఎవరి రాజకీయ భవిష్యత్తు కోసం వాళ్లు నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాజాగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబం కూడా టీడీపీ తీర్థం పుచ్చుకుంది. ఇలా చివరి ఆశగా ఉన్న నేతలు కూడా పార్టీని వీడిపోతున్నారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేస్తే గెలుస్తామన్న ఆశలు అటుంచి డిపాజిట్లైనా వస్తాయా లేదా అన్న సందేహం కొందరు నేతల్ని వెంటాడుతోంది. తమ ప్రాంతాల్లో వ్యక్తిగత ఇమేజ్తో బలంగా ఉన్న నేతలు చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏదో ఓ పార్టీలో చేరకపోతే ఆపై రాజకీయంగా భవిష్యత్తు ఉండదని భావిస్తున్నారు. పొత్తులుండవని పార్టీ ఇన్ఛార్జి ప్రకటనతో చాలా మంది నేతలు తమ దారి తాము చూసుకుంటున్నారు. మొత్తంగా ఏపీలో కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉందంటే రాబోయే ఎన్నికల్లో బరిలో నిలబడేందుకు ఇక్కడ అభ్యర్థులు కూడా కష్టమే అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో నిలబడేందుకు 175 మంది అభ్యర్థులు దొరకడమే కష్టంగా ఉంటే ఇక 25 ఎంపీ సీట్లలో పోటీ పడేందుకు ఎవరు ముందుకొస్తారన్నది అనుమానమే. అంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఒకే నిర్ణయం రెండు రాష్ట్రాల్లో ఇలా బెడిసికొట్టింది. తెలంగాణ ఇచ్చిన ఆ రాష్ట్రంలో నెగ్గుకు రాలేకపోయింది. ఇచ్చినందుకు ఏపీలో భూస్థాపితమై ఇప్పుడు నిలదొక్కుకోలేకపోతోంది.
Welcome back. దశాబ్దాల పాటు దేశాన్ని ఏలిన కాంగ్రెస్ పరిస్థితి తెలుగునాట అలా ఉంటే, మరి మరోసారి కేంద్ర పీఠం మీద కన్నేసిన కమలనాథుల పరిస్థితి ఎలా ఉంది? తమ తొలి అడుగే తెలంగాణలో వేసిన బీజేపీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? అధికార భాగస్వామిగా ఏపీలో అడుగుపెట్టిన బీజేపీ రాబోయే సార్వత్రికంలో ఇక్కడ
ఈ సార్వత్రిక ఎన్నికల్లో హాట్ ఫేవరెట్ ఎవరంటే మోడీనే. గత ఎన్నికల్లో అనూహ్యంగా ప్రధాని అభ్యర్థిగా తెరపైకొచ్చి దశాబ్దాల సంకీర్ణాలకు చరమగీతం పాడుతూ తొలిసారిగా బీజేపీకి భారీ మెజార్టీతో అధికార పీఠమెక్కించారు మోడీ. కానీ ప్రధానిగా ఆయన తొలి హయాంలో తీసుకున్న నిర్ణయాలు, చోటు చేసుకున్న పరిణామాలు అన్నీ బీజేపీ తలరాతను మార్చేశాయనే చెప్పాలి. 2014లో మోడీ విజయం చూసి మరో 10 ఏళ్లు ఆయనే ఫిక్స్ అనుకున్నారు. కానీ ఆయన అమలు చేసిన సంస్కరణలు, ఇతర నిర్ణయాలు అన్నీ చూసి మళ్లీ మోడీ పీఠమెక్కడం అనుమానమనే అంటున్నారు. అయితే కీలేరిగి వాత పెట్టడమన్నది మోడీకి తెలిసినంతగా బహుశా మరెవరికీ తెలియకపోవచ్చు. దానికి 5 ఏళ్లలో ఎన్నో నిదర్శనాలు కనిపించాయి, ఇప్పుడు కూడా కనిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో మోడీ అనూహ్య విజయానికి మూల కారణం అమిత్ షా రాజకీయ వ్యూహాలే అన్నది అందరికీ తెలిసిందే. మరిప్పుడు కూడా అదే స్థాయిలో రాజకీయ వ్యూహాలతో ముందుకెళ్తున్నారు అమిత్ షా. రాజకీయంగా తమకు ఇబ్బందిగా ఉన్న అన్ని అడ్డంకులను తొలగించుకుంటూ వెళుతున్నారు. దేశవ్యాప్తంగా తమ బలాబలాలు అంచనా వేసుకుని బలహీనంగా ఉన్న రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో పొత్తులు పెట్టుకుని మరీ బరిలోకి దిగేలా ప్లాన్ చేస్తున్నారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మోడీ షా వ్యూహాలు మరోసారి ఫలిస్తాయా అంటే కష్టమనే చెప్పాలి. 1984 సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా బరిలోకి దిగిన బీజేపీ రెండే రెండు ఎంపీ సీట్లలో విజయం సాధించింది. అది ఒకటి గుజరాత్లో అయితే రెండోది తెలంగాణలో. అలా బీజేపీకి ఊపిరినిచ్చిన రాష్ట్రం తెలంగాణ. గత 35 ఏళ్లలో గుజరాత్ బీజేపీ కంచుకోటగా మారిపోయింది. మరి అదే ఒక్క ఎంపీ సీటు గెలిచిన తెలంగాణలో ఎలా ఉంది అని అడిగితే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే నిదర్శనంగా కనిపిస్తున్నాయి. తెలంగాణ బీజేపీలో హేమాహేమీలు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. గత ఏడాది ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ కేవలం ఒకే ఒక స్థానంలో విజయం సాధించింది. అది కూడా రాజాసింగ్ వ్యక్తిగత ఇమేజ్ మాత్రమే ఆయన్ను గెలిపించింది. ఎందుకంటే రాజాసింగ్ తీరును నిత్యం తెలంగాణ బీజేపీ నేతలు వ్యతిరేకిస్తూ వచ్చారు. అంటే అక్కడ పార్టీ కన్నా రాజాసింగ్ ఇమేజ్ ఆయన విజయానికి కారణమన్నమాట.
తెలంగాణలో బీజేపీ పరిస్థితి తలుచుకుంటేనే దిమ్మ తిరిగిపోతోంది. ఇక్కడ క్రమంగా టీఆర్ఎస్ పుంజుకుంటూ వస్తోంది. అటు ఎమ్మెల్యే సీట్లలో కానీ ఇటు ఎంపీ సీట్లలో కానీ పాగా వేసేందుకు చకచకా పావులు కదుపుతోంది. గత సార్వత్రికంలో అటు అసెంబ్లీ ఇటు లోక్సభ ఎన్నికలు జరిగాయి కాబట్టి టీఆర్ఎస్ అంతగా దృష్టి పెట్టలేకపోయింది. కానీ ఇప్పటికే రెండోసారి పవర్లోకి వచ్చిన టీఆర్ఎస్ రాబోయే సార్వత్రికంలో ఇక్కడ 16 ఎంపీ సీట్లు గెలవాలి అన్న పట్టుదలతో ముందుకెడుతోంది. ఇక ఈ పరిస్థితుల్లో తెలంగాణలో బీజేపీ బలమైన పోటీ ఇస్తుంది అనుకోవడం అపోహే అవుతుంది. ఈ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ ఎంత కష్టపడి ప్రచారం చేసినా ఒక్క సీటైనా గెలుస్తుందా అంటే ఖచ్చితంగా అవునన్న సమాధానం పార్టీ నేతల నుంచే రావడం లేదు. ఇప్పటికే దేశంలో పార్టీ ప్రభ తగ్గుతూ వస్తోంది. గత ఏడాది 21 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న బీజేపీ ఇప్పుడు 16 రాష్ట్రాలకు పరిమితమైంది. మరోపక్క దేశవ్యాప్తంగా కాంగ్రెస్ బలపడుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ నుంచి తమకు పోటీ లేకపోయినా టీఆర్ఎస్ మాత్రం గట్టిగానే బీజేపీని నిలువరిస్తోంది. ఇక్కడ ప్రాంతీయ పార్టీని ఢీకొట్టి వెళ్లడం కమలనాథులకు కాస్తంత కష్టమే. తెలంగాణలోనే కాదు, ఏపీలో కూడా బీజేపీ పరిస్థితి ఇలాగే ఉంది. గత సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీతో పొత్తు పెట్టుకుని బరిలోకి దిగిన బీజేపీ మైత్రి ఏడాది కిందట ముక్కలైపోయింది. హోదా ప్రకటించి ఇవ్వకుండా కాంగ్రెస్ తప్పు చేస్తే హోదా ఇస్తామని చెప్పి ఆపై ప్యాకేజీ అని కబుర్లు చెప్పి చివరకు ఏది ఇవ్వకుండా బీజేపీ మోసం చేసిందన్న అభిప్రాయం ప్రజల్లో బలంగా ఉంది. ఇవ్వాల్సిన కాంగ్రెస్ ఇవ్వకుండా పోతే ఇవ్వగలిగుండి బీజేపీ కాలయాపన చేసిందన్న అక్కసు ప్రతి ఒక్కరిలోనూ ఉంది. గత సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ కండువాతో గెలిచిన వాళ్లంతా టీడీపీ పొత్తు వల్లే గెలిచారన్నది ఇక్కడ అధికార పార్టీ వాదన. ఒకప్పుడు టీడీపీతో చట్టాపట్టాలేసుకున్న కమలనాథులు ఇప్పుడు వారినే ప్రధాన ప్రత్యర్థులుగా చూడడం, టీడీపీ నేతలపై మాటల తూటాలు పేల్చడం వంటివి ప్రజల్లో కూడా కాస్తంత అసహనానికి కారణమయ్యాయి. ఏపీలో ఇప్పుడు బీజేపీ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. కమలనాథులు ఎన్ని చెప్పినా ఏం చేసినా ప్రజల్లో నమ్మకం కలిగించడం కష్టమే. గతంలో తిరుపతిలో హామీ ఇచ్చిన మోడీ ఆపై తాజాగా గుంటూరు వచ్చినప్పుడు ఆ హామీ గురించే ప్రస్తావించలేదు. ఇక ఏపీలో అమిత్ షా పర్యటనలకు పెద్ద స్పందన కూడా రాలేదు. ఇవన్నీ చూస్తుంటే ఏపీలో బీజేపీ పరిస్థితి ఏంటో, ఎన్నికల బరిలోకి దిగితే దాని భవిష్యత్ ఏంటో అర్థమవుతుంది. ఏపీ విభజన హామీల్లో ఒకటైన విశాఖ రైల్వే జోన్ విషయంలో కూడా బీజేపీ మీద విమర్శలే వినిపిస్తున్నాయి. విశాఖకు రైల్వే జోన్ ప్రకటించినా ఆ జోన్లో అత్యధిక ఆదాయం వచ్చే వాల్తేరు డివిజన్ను రాయ్గఢ్ కేంద్రంగా ఇవ్వడంపై పెద్ద ఎత్తున ఏపీలో అసంతృప్తి కనిపిస్తోంది. వైజాగ్ లేకుండా వైజాగ్కు రైల్వే జోన్ ప్రకటించారంటూ బీజేపీ మీద పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే వైజాగ్లో మోడీ పర్యటనను సక్సెస్ చేయడానికే ఆయన వచ్చే ముందు రైల్వే జోన్ ప్రకటన చేశారని తెలుస్తోంది. అంతేకాదు, ఇప్పటికే ఒడిశాలో నవీన్ పట్నాయక్ ప్రభుత్వంతో బీజేపీకు అవగాహన కుదిరింది. అందుకే ఈ ఎన్నికల్లో స్నేహపూర్వక పోటీ ఉంటుందని నవీన్ పట్నాయక్ ప్రకటించారు. ఈ టైంలో ఆ మైత్రిని చెడగొట్టుకోకుండా విశాఖ రైల్వే జోన్ ప్రకటనలో కీలక ఆదాయం వచ్చే వాల్తేరు డివిజన్ను ఒడిశాకు చెందిన రాయ్గఢ్కు కేటాయించారన్న అభిప్రాయాలు ప్రజల్లో పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. తెలంగాణలో బలమైన నేతలున్నా వారికన్నా బలంగా ఇక్కడ టీఆర్ఎస్ రాజ్యం నడుస్తోంది. ఇక ఏపీలో కూడా నిన్న మొన్నటి వరకు టీడీపీతో అధికార భాగస్వామిగా ఉన్న బీజేపీ ఇప్పుడు ఒంటరైపోయింది. పైగా అధికార టీడీపీ పదే పదే బీజేపీ, వైఎస్ఆర్సీపీ తెర వెనక మిత్రులంటూ ఆరోపణలు చేస్తోంది. దీంతో బీజేపీ పరిస్థితి మరింత దిగజారుతోంది. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కమలనాథులకు ఈ ఎన్నికల్లో నెగ్గుకు రావడం కాస్తంత కష్టంగానే ఉంది.
Welcome back. కేంద్ర పీఠాల్ని ఏలిన ఈ రెండు జాతీయ పార్టీలు జాతీయ స్థాయిలో హోరాహోరీగా బరిలోకి దిగుతున్నాయి. దేశవ్యాప్తంగా నువ్వా నేనా అంటున్న ఈ రెండు జాతీయ పార్టీల పరిస్థితి భవిష్యత్తులో తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉంది? కాంగ్రెస్ తెలంగాణ, ఏపీల్లో ఎన్ని సీట్లు నెగ్గుకు రాబోతోంది? కమలనాథులు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ తమ ఉనికిని చాటుకోబోతున్నారు?
దక్షిణాది రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాలు కీలక భూమిక పోషిస్తున్నాయి. ఇక జాతీయ రాజకీయాల్లో కీలక భూమిక పోషిస్తూ దశాబ్దాల పాటు కేంద్ర పీఠాలను ఏలిన కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి తమ సత్తా చాటాలను చూస్తున్నాయి. అయితే విచిత్రం ఏమిటంటే ఈ రెండు పార్టీలు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ సత్తా చాటాలను చూస్తుంటే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఉనికి చాటుకోవాలని ప్రయత్నిస్తున్నాయి. ఒకప్పుడు ఏపీని అప్రతిహతంగా ఏలిన కాంగ్రెస్ పార్టీ అటు తెలంగాణలో కానీ ఇటు ఏపీలో కానీ కనీసం నిలదొక్కుకోవడానికే విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఏపీలో ఎలాగూ ఒక్క ఎంపీ సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు. కనీసం తెలంగాణలో అయినా ఒకరిద్దరు ఎంపీలను గెలుస్తుందా అంటే అది అనుమానమనే చెప్పుకోవాల్సి వస్తోంది. తాజాగా జరిగిన టీ కాంగ్రెస్ నేతల సమావేశంలో ఎంపీగా పోటీ చేయమని కొందరు నేతల్ని కోరితే వాళ్లు టికెట్లు తిరస్కరించారట. కాంగ్రెస్ లాంటి పార్టీ పిలిచి ఎంపీ టికెట్ ఇస్తామంటే ఇక్కడి నేతలు వద్దంటున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతోంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బలపడుతూ వెళుతోందన్నది కాదనలేని వాస్తవం. గత ఏడాది 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికార పీఠమెక్కిన తర్వాత రాహుల్లో జోష్ పెరిగింది. దీనికి తోడు దేశంలో ప్రాంతీయ పార్టీలు అన్నిటినీ కలుపుకొని బీజేపీయేతర కూటమిగా ముందుకెళుతోంది. జాతీయ స్థాయిలో తమకు 100 నుంచి 150 సీట్లు వచ్చినా సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటు చేయాలన్న వ్యూహంలో ఉంది కాంగ్రెస్ అధిష్టానం. ఇందుకోసం ప్రతి రాష్ట్రాన్ని కీలకంగానే పరిగణిస్తోంది. అందులో భాగంగానే తెలంగాణతో పాటు ఏపీలో కూడా బలోపేతమవ్వాలని చూస్తోంది. తెలంగాణలో ఇప్పటికే పార్టీ అభ్యర్థుల కోసం కసరత్తులు మొదలుపెట్టింది. తెలంగాణలో కనీసం 2 నుంచి 5 ఎంపీ స్థానాలు దక్కించుకోవాలి అన్నది అధిష్టానం అంచనా. కానీ ఇక్కడ టీ కాంగ్రెస్ నేతలు మాత్రం అంత భారం ఎలా మొయ్యాలా అని మల్లగుల్లాలు పడుతున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో టీఆర్ఎస్ హవాను ఢీకొట్టి కాంగ్రెస్ నిలబట్టం కష్టం అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. పరిస్థితులు కూడా అలాగే కనిపిస్తున్నాయి. ఇక ఏపీలో కూడా పార్టీని బలోపేతం చేయాలని ప్రయత్నిస్తున్నారు రాహుల్ గాంధీ. ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ ప్రధాన ప్రచారాస్త్రం ప్రత్యేక హోదా ఒక్కటే. అందుకే దానిపైనే గతంలోనూ హామీ ఇచ్చారు. ఇటీవల రాహుల్ ఏపీకి వచ్చినప్పుడు కూడా హోదా అంశాన్నే ప్రస్తావించారు. కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఏ శక్తి అడ్డుకోలేదని ఢంకా భజాయించి చెప్పుకొచ్చారు. జాతీయ స్థాయిలో రాహుల్ ఇస్తున్న హామీలు, ఎజెండాలు చాలానే ఉన్నాయి. గత ఏడాది 5 రాష్ట్రాల ఎన్నికల్లో రాహుల్ ఇచ్చిన రుణమాఫీ హామీ పెద్ద ఎత్తున సక్సెస్ అయింది.
కానీ అలాంటి హామీలు ఏపీలో మాత్రం ఇవ్వలేదు. ఏపీకి ఏది కావాలో అదే అంశం మీద టార్గెట్గా ముందుకెళ్తున్నారు. ఏపీలో తాము ఇప్పట్లో అధికారంలోకి రాలేమని గతంలోనే క్లారిటీగా చెప్పుకొచ్చిన రాహుల్, ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా కేంద్రంలో కాంగ్రెస్ పవర్లోకి వస్తే హోదా మాత్రం ఇచ్చి తీరతామని చెప్పుకొస్తున్నారు. అంటే ఏపీ విషయంలో ఆయన ఎంత క్లారిటీగా వెళుతున్నారన్నది అర్థమవుతోంది. రాజకీయాల్లో క్లారిటీ ముఖ్యమే, కానీ ఎన్నికల్లో మాత్రం పాపులారిటీ కావాలి. ఆ కోణంలో చూస్తే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఏపీలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఎంపీ సీటు కూడా దక్కే అవకాశం లేదు. దీనికి ఏపీ కాంగ్రెస్ నేతల తీరు కూడా కొంత కారణమనే చెప్పుకోవాలి. పార్టీ గెలిచినప్పుడు అదంతా తమ బలమని జబ్బలు చరుచుకుని, పార్టీ ఓడిపోయినప్పుడు జాతీయ స్థాయిలో అధిష్టానం చూసుకుంటుందిలే అన్న ధీమా ఏపీ కాంగ్రెస్ నేతల్లో ఎక్కువగా కనిపిస్తోంది. చూస్తుంటే ఏపీ ప్రత్యేక హోదా మీద రాహుల్ పట్టుదలతో ఉన్నట్లు కనిపిస్తోందే తప్ప ఏపీ కాంగ్రెస్ నేతల్లో మాత్రం ఆ స్ఫూర్తి కనిపించడం లేదు. నిజానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సార్వత్రిక ఎన్నికల్లో అటు ఏపీ అసెంబ్లీకి పోటీ పడేందుకు 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ, లోక్సభ ఎన్నికల్లో నిలబడేందుకు 25 ఎంపీ అభ్యర్థులు కానీ దొరకడం కూడా కష్టమనే అనిపిస్తోంది. ప్రస్తుతానికి ఏ పార్టీతో పొత్తు లేకుండా కేవలం తన ఓటు బ్యాంకు మీదే ఆధారపడి కాంగ్రెస్ బరిలోకి దిగాలి అన్న ఆలోచనే సగం మంది నేతల్ని వెనకడుగేసేలా చేస్తోంది. విభజన తర్వాత కకావికలమైపోయిన తమ ఓటు బ్యాంకును ఇప్పుడున్న తక్కువ సమయంలో సమీకృతం చేసుకోవడం అంటే కాంగ్రెస్కు కత్తి మీద సామే. ఒకవేళ అలా చేయగలిగి ఒక్క స్థానంలో అయినా కాంగ్రెస్ గెలిస్తే అప్పుడు ఏపీలో కాంగ్రెస్ పునరుజ్జీవానికి పునాదులు పడినట్లే. కాంగ్రెస్ ఒక్కటే కాదు, కమలనాథుల పరిస్థితి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో దయనీయంగానే ఉంది. ఒకప్పుడు తమ ప్రస్థానం ప్రారంభించిన తెలంగాణలో బీజేపీ పరిస్థితి అత్యంత దయనీయంగా మారిపోయింది. ఒక్క ఎమ్మెల్యే సీటు దక్కించుకున్న బీజేపీ లోక్సభ ఎన్నికల్లో 17 మందిలో ఒక్కరినైనా గెలిపించుకుంటుంది అనుకోవడం అపోహ అవుతుంది. తెలంగాణలో బీజేపీకి బలమైన నాయకులున్నా వారిని గెలిపించుకునే పరిస్థితులు మాత్రం లేవు. మోడీ అమిత్ షాల మ్యాజిక్ ఉత్తరాదిన పనిచేసి అక్కడ కమలం వికసిస్తుందేమో కానీ గులాబీ తోటలో పనిచేయడం కష్టమనే చెప్పుకోవాలి. ఇక ఏపీలో కూడా ఇదే పరిస్థితి. ఓ రకంగా ఏపీలో బీజేపీ భవిష్యత్తుకు దాని స్వయంకృతాపరాధాలే కారణం. హోదా విషయంలో బీజేపీ చేసిన ద్రోహాన్ని ఏపీ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. పైగా అధికార టీడీపీ చేస్తున్న పోరాటం కూడా ఏపీలో బీజేపీకి వ్యతిరేకంగా మారింది. దేశవ్యాప్తంగా మోడీ ఇచ్చిన వరాలు పనిచేసే అవకాశాలున్నాయి. ఈబీసీ చట్టం, రైతులకు పెట్టుబడి సాయం, 5 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు వంటి అంశాలు ఉత్తరాదిన ఇతర రాష్ట్రాల్లో బీజేపీ మీద పాజిటివ్ అభిప్రాయం కలిగించొచ్చేమో కానీ ఈ పథకాలు ఏపీలో పనిచేస్తాయన్నది మాత్రం చెప్పలేని పరిస్థితి. నిజానికి గత ఏడాది బడ్జెట్ సమయంలోనే విశాఖ రైల్వే జోన్ వంటి ప్రకటనలు చేసుంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేదే కాదన్న అభిప్రాయాలున్నాయి. కానీ ఇప్పటికే ఆలస్యమైపోయింది. ఇప్పుడు విశాఖకు రైల్వే జోన్ ప్రకటించినా అది ఎన్నికల్లో కమలనాథులకు కలిసొస్తుంది అని చెప్పలేం. పైగా ఇచ్చిన జోన్ విషయంలో కూడా టీడీపీ పోరాడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ గతంలో మాదిరిగా ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లలో బీజేపీ గెలిచే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు.
అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ రెండు దేశాన్నేలిన పార్టీలే అయినా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ రెండింటికి ఇప్పుడు గడ్డుకాలమే నడుస్తోంది. దీనికి వర్తమాన రాజకీయ పరిస్థితుల కన్నా అవి చేసుకున్న స్వయంకృతాపరాధాలే ఎక్కువ కారణమవుతున్నాయన్నది నిర్వివాదాంశం. రేపటి సార్వత్రిక ఎన్నికల్లో సంకీర్ణ సూత్రాలతో ఆ రెండు పార్టీల్లో ఏది కేంద్ర పీఠాన్ని అధిష్ఠించినా తెలుగునాట ఇప్పట్లో నిలదొక్కుకోవడం మాత్రం కష్టమే.